ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, జూన్ 26. ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 18వ వచనం. ఇంగ్లాండ్ దేశంలో పట్టాభిషేక దినమున జరుగు గొప్ప ఊరేగింపులో రాజు రాణి అందమైన వాహనములో ఊరేగుదురు. ఆ దినమున మాత్రమే ఆ రాజకీయ వాహనము ఉపయోగించబడును. అది ఊరేగింపునకు ఉపయోగించబడక మునుపు దానిని శుభ్రం చేసి మెరుగుపెట్టుటకు ప్రత్యేక స్థలమునకు కొనిపోవుదురు. ఆ వాహనమునకు ఇరుప్రక్కల దీపస్తంభములుండును. ఒకసారి ఒక యవనస్తుడు ఆ దీపస్తంభములను మెరుగుపెట్టుటకు నియమించబడెను. అతడు చాలా కష్టించి పనిచేసి అవి ప్రకాశమానముగా కనబడునట్లు చేసెను. ఊరేగింపు దినమున ఆ వాహనం కొరకు ఎదురు చూచుచూ అతడు ఒక స్థలములో నిలుచుండెను. చాలాసేపు కనిపెట్టిన తర్వాత 8 గుర్రముల చేత లాగబడుచున్న ఆ వాహనం వచ్చెను. ఆ వాహనము సమీపించుచుండగా ఆ యవనుడు, అవి ఎట్లు ప్రకాశించుచున్నవో చూడుము, అవి ఎట్లు ప్రకాశించుచున్నవో చూడుము అని సంతోషముగా అరిచెను. అతని సమీపమందున్న వ్యక్తి ఏమిటి అని ప్రశ్నించెను. ఆ యవనుడు దీపస్తంభములు అని జవాబిచ్చెను. అతడు రాజు రాణి వైపు చూచుటలేదు గాని ఆ దీపస్తంభములను చూచుచున్నాడు. ఎందుకు అతడు అంత సంతోషముగానున్నాడు? తాను ఆ దీపస్తంభములను ప్రకాశించునట్లు చేసెను గనుక. అతనికి ఆ ఊరేగింపులో భాగము లభించినది. ఇది మన విషయంలో కూడా సత్యమే. మన పరిశోధనలు, శ్రమలు, కష్టములు నూతన సృష్టిలో మనకు పాలిభాగమునిచ్చును. ఇదొక మర్మము. విశ్వాసులముగా మనకందరికీ నూతన సృష్టిలో పాలిభాగము గలదు. భూ సంబంధమైన శ్రమలు అవి ఎంత బాధాకరమైనవైనప్పటికీ అవి మనలను నిరుత్సాహపరచకూడదు. ఎందుకనగా అవే మనము నూతన సృష్టిలో ప్రవేశించుటకు తోడ్పడును. కాబట్టి ఒక విశ్వాసికి ఓటమి అయినను విజయమైనను ఒకే సంతోషముండును. మనము ఆత్మీయముగా ఎదుగుచున్నప్పుడు ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతలు చెల్లించవలెను. ఎందుకనగా దేవుడు మన పతనములను కూడా ఒక ఉద్దేశం నిమిత్తమే వాడుకొనును. నిర్లక్ష్యముగానున్న అనేకులు తమ అనారోగ్యము, పేదరికము, కష్టముల ద్వారా దేవునికి సమీపముగా వచ్చిరి. పరిశోధన కాలములోనే దేవుని వాక్యములోని అనేక సత్యములు రుజువుపరచబడునని కీర్తనకారుడు కీర్తన గ్రంథం 119వ అధ్యాయం 67, 71 వచనాలు, 66వ అధ్యాయం 10 నుండి 12లలో చెప్పుచున్నాడు.
అన్ని రకములైన పరిశోధనలు, శ్రమలు, కష్టములలో మనం ఎడతెగక స్తుతించిన ఎడల ఆత్మీయముగా విశాలమైన సంపన్న స్థితిలోనికి రాగలము. బలవంతులగు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను. ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకుని వచ్చెను. నేను ఆయనకు ఇష్టుడను గనక ఆయన నన్ను తప్పించెను. కీర్తన గ్రంథం 18వ అధ్యాయం 17 నుండి 19వ వచనం వరకు. విశ్వాసులముగా మనము ప్రతి పరిస్థితిలో ప్రభువా, ఈ పరిస్థితి ద్వారా నీవు ఏమి బోధించదలచితివి అని ప్రార్థించవలెను. ఆయన ఉపయోగించు మార్గములు అవి అనారోగ్యమైనను, ఆరోగ్యమైనను, ఓటమి అయినను, విజయమైనను, పేదరికమైనను, ధన సమృద్ధి అయినను, మిత్రులైనను, శత్రువులైనను వారిని బట్టి ఆయనను స్తుతించుము. మన శత్రువులందరిని బట్టి ఆయనను స్తుతించవలెను. ఎందుకనగా వారు మనలను దీనులనుగా చేయుదురు. అది దేవుని పద్ధతి. మనకు ఎంతమంది శత్రువులుంటే మనం అంత దీనులముగా అగుదుము. స్వభావ సిద్ధముగా మనము గర్విష్ఠులము, దేవునికి దూరముగా నుందుము. మనము దీనులమగుట ద్వారా దేవునికి సమీపముగా వచ్చెదము. యెషయా గ్రంథం 57వ అధ్యాయం 15వ వచనం ప్రకారం దేవుడు రెండే స్థలములలో, అనగా పరిశుద్ధ స్థలములో, దీన మనస్సులో నివసించును. మరియు ఆ దీనత్వము అంత సులభముగా రాదు. మనమందరము దేశము, చదువు, కులము, ఉద్యోగము మొదలగు వాటిని బట్టి గర్వించదుము. కానీ అన్ని పరిస్థితులలో మనము దీనులముగా నుండవలెను. పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 10లో ఈ విధముగా సాక్ష్యమిచ్చుచున్నాడు. నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయ్యున్నాను. మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు. కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని. ప్రయాసపడినది నేను కాను, నాకు తోడైన దేవుని కృపయే. మనలను ఉపయోగకరముగా, ఫలవంతముగా ఆయనకు సమీపముగా తెచ్చుటకు, నూతన సృష్టి కొరకు ఆయన చేత ఉపయోగించబడు ఆధిక్యతనిచ్చుటకు, మనలను నిత్యత్వములో ఆయన నివాస స్థలములో పాలిభాగస్తులుగా చేయుటకు ఆయన మనలను తీసుకుని వెళ్ళు ప్రతి పరిస్థితిని బట్టి దేవునికి వందనములు. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.